హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Welcome to Paddu Chandolulifestylevlogs. నేను మీ పద్మ. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి Friday రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే ఫైవ్కి లేచి నేనైతే ఇదిగోండి బయట అయితే నీట్గా ఊడిచి అయితే ఇంకా కల్లాపి అయితే చల్లుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇదంతా పని అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తానండి. అయితే వంట స్టార్ట్ చేసి ఒక వన్ అవర్ ముందు అయితే నేను ఇంకా కల్లాపు చల్లిన తర్వాత కొంచెం ఎక్సర్సైజ్లు అలాంటివి, యోగా లాంటివి అయితే చేస్తున్నాను ఈ మధ్య కాలంలో అయితే. అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా సిక్స్ థర్టీకి అట్లా నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అండ్ మీ అందరు కూడా ఎలా ఉన్నారు అనేది కమెంట్లో షేర్ చేయండి. ఈరోజు అయితే Friday, ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు క్వార్టర్ టు ఫైవ్ అట్లా లేచేసి ఇంకా నీట్గా బయట అంతా క్లీన్ చేసుకొని, మెట్లన్నీ క్లీన్ చేసేసుకొని, పైన కూడా క్లీన్ చేసేసుకొని ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు Friday కదా, కొంచెం ఎర్లీగా లేవాల్సి వచ్చింది. నార్మల్గా అయితే ఫైవ్కి లేచేదాన్ని. ఈ రూమ్కి వచ్చిన తర్వాత అయితే ఫైవ్కి లేస్తున్నాను. అంతకుముందు మనం వేరే రూమ్లో ఉన్నప్పుడు అయితే దాదాపు సిక్స్ అట్లా లేచేదాన్ని కదా. ఇప్పుడు ఒక వన్ అవర్ ముందు లేస్తేనే నాకైతే పని అవుతుంది. చూడండి, నేనైతే పని పెంచుకున్నాను ఇక్కడికి వచ్చిన తర్వాత. పర్లేదు, ఇంకా కొంచెం హెల్తీగా ఉండొచ్చు అని చెప్పేసి నేనైతే ముందుగా లేచి కొంచెం ఎక్సర్సైజ్ అట్లా ట్రై చేసి ఇంకా వంట పని అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. సిక్స్ థర్టీకి అయితే వంట స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఫైవ్కి లేచిన నేను సిక్స్ థర్టీకి, ఎందుకంటే అంత క్లీనింగ్ అయిపోయిన తర్వాత కొంచెం ఎక్సర్సైజ్ చేసేసి కొంచెం వాకింగ్ చేసేసి పైన ఇప్పుడు సిక్స్కి సిక్స్ థర్టీకి అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. అది విషయము. అండ్ ఈరోజు Friday కాబట్టి ఇంకా పప్పు అయితే చేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. చాలా చాలా బాగుంటుంది ఈరోజు వ్లాగ్ అయితే. ఓకేనా? ఇంక ఇప్పుడైతే పప్పు అయితే చేసుకుంటాను. అంటే ఈరోజు సాంబార్ చేస్తున్నాను.
ఇంకా Friday కదా అని చెప్పేసి సాంబార్ అయితే చేస్తున్నానండి. ఇంకా అలాగే టీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా టీ పెట్టిన తర్వాత ఇంకా నేనైతే ఈరోజు వేరే కర్రీ అయితే చేసుకోవాలి. అయితే మొన్న గోరుచిక్కుడుకాయ కర్రీ చేశాను కదా, దాంట్లోనే కొన్ని గోరుచిక్కుడుకాయలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అవి అయితే ఇప్పుడు కర్రీ చేసుకోవాలి. ఇంకా సాంబార్కి పెట్టేసిన తర్వాత అంటే పప్పు అవన్నీ కూడా నేను కుక్కర్లో వేసిన తర్వాత రైస్ అయితే తీసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి మనకి నేను మేము ఎప్పుడంటే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నాం అనమాట, ఒక రెండు క్వింటాలు అట్లా. ఇంకా అవి అయితే ఇప్పుడు కొత్తవి పాతలాగా అయిపోయి ఇప్పుడు కొంచెం రైస్ బాగుంటుందండి. ఇన్ని రోజులైతే చాలా మెత్తగా ఉండేటివి, కానీ మధ్యలో వాటిల్లో ఏంటంటే చిన్న చిన్నగా నల్ల నల్లగా ఏంటి ఉంటున్నాయండి. వాటిని అయితే తీసేసుకుంటూ ఇంకా వంట అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇది కొంచెం రిస్క్ అవుతుంది, కానీ వడ్ల బియ్యం కాబట్టి కొంచెం మనకి ఇలానే ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసేసుకొని వాటర్ అయితే వేసేసుకొని ఇంకా రైస్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఆ సాంబార్ అయిపోయేలోపు, టీ అయిపోయేలోపు రెండు స్టవ్ల మీద రెండు పెట్టేసాను కదా. ఇంక ఇవన్నీ పెట్టేసిన తర్వాత కొంచెంసేపు నానిన తర్వాత నేనైతే రైస్ అయితే ఇంకా పొయ్యి మీద పెట్టేస్తాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయని మీకు చెప్పాను కదండి. నాకు చాలా చాలా హెల్తీగా అనిపిస్తుంది, కొంచెం హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే వర్క్ అనేది తొందరగా అయిపోతుందండి. అండ్ ఇక్కడైతే ఇంకా ఇంకా కుక్కర్ అయితే విజిల్ అయితే వచ్చేసినాయి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత నేనైతే ఇంకా పక్కన తీసి పెట్టేసి దానిపైన ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. టీ అయితే మరుగుతూ ఉందండి, సిమ్లో అయితే పెట్టేసి మరిగిస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలైతే టీ తాగరు, కానీ ఇంకెప్పుడైనా ఏదైనా స్పెషల్స్ ఉంటే మాత్రం టీ అయితే తాగుతారు, లేదంటే మేమిద్దరమే తాగుతాము, పిల్లలకైతే అలవాట్లేదు. ఇంక ఇప్పుడైతే మేమిద్దరం అయితే టీ తాగడం కోసం అయితే టీ అయితే పోస్తూ ఉన్నాను. ఈరోజు అయితే మా వారైతే వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాతో పాటే తను కూడా లేచి ఇలా నాకు కనీసం ఏ పని చేయకపోయినా వీడియో తీయడంలో హెల్ప్ చేసినా చాలు అనుకుంటాను. ఈరోజైతే మొత్తం కూడా అంటే మార్నింగ్ టైంలో మొత్తం కూడా మా వారే నాకు వీడియో షూటింగ్ అనేది చేశారు, చాలా బాగా చేశారు. ఇలా రెగ్యులర్గా చేస్తే వీడియోస్ అనేది సూపర్గా వస్తాయండి క్లారిటీగా. కానీ కుదరదు కదా, ఒక్కొక్క రోజు లేస్తారు, ఒక్కొక్క రోజు లేవరనమాట మా వారైతే.
ఇంకా సాంబార్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లో అవి కూడా పెట్టేశానండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఇంకా గోరుచిక్కుడుకాయలు అయితే కొంచెం నానబెట్టేసి అంటే ఉడకబెట్టేసాను కదా, వాటిని అయితే ఇప్పుడు పోపు అయితే వేస్తున్నాను, తాలింపు అయితే వేస్తున్నాను. దాంట్లో ఇంకా ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసేసాను. ఇంకా ఏమీ వేయలేదండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏమీ వేయలేదు. ఆ ఉడకబెట్టిన సాల్ట్ వేసి ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయలు అయితే దాంట్లో వేసేసి కలుపుతూ ఉన్నాను, కొంచెం ఫ్రై లాగా చేద్దామని చెప్పేసి. కానీ ఈ కర్రీ చేసేటప్పుడు నేను ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను, లేదంటే సూపర్ టేస్టీగా వచ్చేదండి. ఏం చేశాను అంటే ఎక్కువసేపు ఉడికించలేదు. అలాగే సరే ఉడికించకపోయినా మనకి స్టవ్ పైన ఏమైనా ఎక్కువసేపు ఉంచాలి కదా, అలా కూడా ఉంచలేదన్నమాట. అందుకే కొంచెం బాగాలేకుండే.
చేసుకుందాం అనుకున్నాను. కానీ ఈరోజు అయితే ఇంకా పూజకు బదులు వేరేలా అయిపోయింది అనమాట. అంత క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే స్నానమే చేసేసాను, తలస్నానం. ఇంకా అందుకని పూజ అయితే చేసుకోలేదు. ఇప్పుడైతే ఇప్పుడు దాకా కాసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుంది. ఈరోజు ఇంకా పూజ ఎలాగో చేయట్లేదు కదా. ఇంకా నిన్న నైట్ అన్నం ఉంటే మా వారైతే ఫ్రైడ్ రైస్ చేశారు. పిల్లలిద్దరు అయితే ఫ్రైడ్ రైస్ తినేసి మా వారు కూడా బాక్స్లో పెట్టేసుకునేసి వెళ్ళారు. ఇంకా నేను ఇంతకుముందే లేచి, అంటే పొద్దున స్నానం చేసి పడుకున్నాను, కొంచెం స్టమక్ పెయిన్గా ఉంటే. ఇంక ఇప్పుడైతే లేచి గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే చేసుకున్నాను. ఆల్రెడీ నిన్న పొద్దున సాంబార్ చేశాను. సాంబార్ చేసిన కానీ నాకు సాంబార్ అస్సలు పడదు. అందుకని ఇప్పుడు కొంచెం కొన్ని గోరుచిక్కుడుకాయలు మొన్నటివి ఉంటే ఇప్పుడైతే ఫ్రై చేసుకున్నాను. ఇంకా నేను మార్నింగ్ నుండి ఏం టిఫిన్ అయితే చేయలేదండి. ఇప్పుడు కొంచెం ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ చేసుకొని తినేసి షాప్కి అయితే వెళ్తాను. టైం అయితే అయిందండి, టెన్ అయింది. ఫాస్ట్గా వెళ్దాం అనుకున్నాను కానీ ఈరోజు కొంచెం అన్ఈజీగానే ఉంది, ఏదోలా ఉందండి. కానీ తప్పదు కాబట్టి వెళ్ళి కాసేపు అక్కడే రెస్ట్ తీసుకోవడం, కాసేపు కూర్చొని ఇంకా వీలైతే ఆఫ్టర్నూన్ నుండి స్టిచ్చింగ్ అయితే చేస్తాను. కొంచెం అర్జెంట్ బ్లౌజ్లే ఉన్నాయి, క్రిస్మస్ వస్తుంది కాబట్టి. ఇంకా ఎప్పుడైతే అన్నం అయితే తింటాను. కొంచెం కొంచెం అన్నం దీంట్లో వేసుకుంటాను. నైట్ అయితే కారపూసలు చేసినామండి, బాగా వచ్చినాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. అంటే ఎప్పుడైనా కూడా కొంచెం గట్టిగా వస్తాయంటారు కదా, నేను మంచిగా చేసిన, అసలు గట్టిగా అట్లా ఏం లేదు, బాగున్నాయి. చూపిస్తాను. ఇదిగోండి, వన్ అండ్ హాఫ్ కేజీ కదా మా బా కింద పడింది. మా జిషు ఇట్లా సన్నటి కావాలన్న వల్ల సన్నటి చేసిన కొన్ని. ఇదిగోండి, ఇట్లా అంటే ఇట్లా అంటే ఇట్లా అయిపోతుంది. కింది దాంట్లోనేమో కొంచెం దొడ్డి నీళ్ళు. ఇవి కూడా ఎలా ఉన్నాయి తెలుసా అసలు, ఇగో మంచిగా ఉన్నాయి. ఇట్లా ఏమంటారు, మొత్తం ముక్కలు ముక్కలుగా అయిపోయినాయండి. ఎట్లాగో తినడానికి కదా అని పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, అంటే డబ్బాలు లేవు. అందుకని ఈ రెండు బౌల్స్ ఈ రెండు గంజుల్లో నేను ఫిక్స్ చేశాను అనమాట, కొంచెం ఇట్లా ముక్కలుగా చేసి. ఓకేనా, ఇప్పుడైతే అన్నం మీద తినేస్తానండి. టైం అయితే అయింది కదా. ఉప్పు కారం ఎలా ఉందో ఏమో, ఆకలి అవుతుంది కానీ అన్నం తినాలనిపించట్లేదు ఈ టైంలో, ఎందుకంటే టిఫిన్ చేసే టైం కదా. బాగుంది కానీ ఉప్పు తక్కువ.
ఇంకా షాప్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా ఈరోజు కుట్టాల్సిన బ్లౌజులు అన్నీ కూడా తీసేసుకున్నాను. ఇది వచ్చేసి ట్రెండింగ్ హ్యాండ్స్ డిజైన్ అయితే పెట్టాలండి. మనకి ఫ్రిల్స్ టైప్ వస్తున్నాయి కదా ఇప్పుడు కొత్తగా, ఆ టైప్ అయితే పెట్టేసాలి. అండ్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ పీస్ అయితే చాలా రకరకాలుగా ఉందండి. మధ్యలో జాయింట్ వచ్చింది, అండ్ నెక్ ఒకలాగా వచ్చింది, అండ్ అలాగే హ్యాండ్స్కి వేరే విధంగా వచ్చింది. ఇవన్నీ సెట్ చేసేసి బ్లౌజ్ అయితే డిజైన్ చేయాలి. అండ్ ఎలా వస్తుంది ఏంటి అనేది నేను వీలైతే పిక్ అనేది యాడ్ చేస్తాను. అలాగే ఇంకొక బ్లౌజ్ కూడా నైట్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజు, ఇది కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ బ్లౌజులు ఇప్పుడు నేనైతే స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇంకొక రెండు మూడు బ్లౌజులు ఉన్నాయి, అవి అయితే వేరే అమ్మాయికి అయితే ఇచ్చేసాను కట్ చేసి ఇప్పుడు షాప్ దగ్గరికి రాగానే. అండ్ షాప్ క్లీన్ చేద్దామంటే అస్సలు కుదరట్లేదండి, ఇంట్లో పనులే సరిపోతూ ఉన్నాయి. ఇంకా మేమైతే ఈ మధ్యలో వెళ్దాము అనుకున్నాము, ఇంకా బేగం బజార్ కానీ ఇంకా చార్మినార్ కానీ ఎక్కడికైనా, కానీ అసలు కుదరట్లేదు టైం అనేది, ఎప్పుడు వీలవుతుందో చూడాలి. ఎందుకంటే బ్లౌజ్ అయితే కుట్టేశాను, టైం అప్పటికి ఎంత అవుతుందో నాకు ఎగ్జాక్ట్గా గుర్తయితే లేదండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే అయిపోయింది. బ్యాక్ అయితే అది స్ట్రైట్గా రావాల్సింది, అసలు క్రాస్గా వచ్చేసింది. నేను ముందే చెప్పాను, ఎందుకంటే రెడీమేడ్గా వచ్చిన బ్లౌజులు కొన్ని మనకి మెజర్మెంట్స్ లేకుండా చేస్తారు కాబట్టి అవి అటొకటి ఇటొకటి లాగా వస్తూ ఉంటాయండి. నెక్ పెద్దగా అయితే ఇది పెద్దగా అవుద్ది, లేదంటే చిన్నగా అవుతుంది, అట్లా ఉంటాయి. సరే ఇలా వస్తే అలా కుట్టేసేయని అన్నారు. నేనేంటంటే హ్యాండ్స్ నెక్ అయితే కరెక్ట్గా వచ్చేలాగా పెట్టేశాను. ఇది మాత్రం కొంచెం కింద కరెక్ట్గా రాలేదు. ఇంకా కింద అయితే చూసారు కదా డస్ట్ అంతా పడిపోయింది. ఆల్మోస్ట్ టైం అయితే అప్పటికి ఎంత అవుతుందో నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు, మళ్ళీ అదే చెప్తున్నాను. అంటే దాదాపు ఒక సెవెన్ సెవెన్ థర్టీ అవుతున్నట్టుంది నైట్. మా వారైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసారు, ఇంకా డ్యూటీ నుండి అయితే వచ్చేసారు. వచ్చి షాప్లోనే కూర్చున్నారు. ఈ రోజు కూడా యాజ్ యూజువల్ ఎయిట్ థర్టీ కల్లా షాప్ అయితే క్లోజ్ చేసేసాను. అంటే ఈ రోజు మాత్రం ఎయిట్ థర్టీకి క్లోజ్ చేసాము. దాదాపు అయితే నైన్ నైన్ థర్టీ అవుతుంది ఈ మధ్యకాలంలో అయితే. ఇంకా ఎయిట్ థర్టీకి అయితే పైకి అయితే వచ్చేసి ఇంకా మేమైతే వంట అయితే చేద్దామని చెప్పేసి ఇంకా వంట స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే నలుగురం ఒకటే ఫ్రేమ్లో ఇలా కనిపిద్దామని అనుకోలేదు. ఆటోమేటిక్గా నేను వీడియో షూట్ చేస్తూ ఉంటే మా వారు నా పక్కనే ఉన్నారు. మా వారు నా పక్కనే ఉండేసరికి మా జేష్ వచ్చాడు. అదిగోండి ఇలా ఉంది మా జేష్ తర్వాత చిన్నవాడు, మొత్తం నలుగురం ఒకటే ఫ్రేమ్లో ఇలా వీడియోలు అయితే కనిపించాము చాలా రోజుల తర్వాత. వాళ్ళు అసలు వీడియో షూట్ చేసేటప్పుడు అస్సలు రానే రారండి దగ్గరికి మా పిల్లలైతే. ఇంకా మేమైతే మార్నింగ్దే పప్పు అయితే ఉంది కదండి, పప్పు ఉంది, గోజికాయ కర్రీ ఉంది, కొన్ని రైస్ అయితే పెట్టేసి పిల్లల్ని చూడమని చెప్పేసి అయితే నేను మీ నేను మా హస్బెండ్ అయితే మార్కెట్కి అయితే వచ్చేసాము. మార్కెట్కి వెళ్ళే ముందు అయితే ఏటీఎంకి అయితే వెళ్ళాము. ఎందుకంటే మా వారు ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడం కోసం. ఎందుకంటే మా డబ్బులు ఏం కాదులేండి అవి, వాళ్ళ వేరే వాళ్ళ వేరే వాళ్ళ డబ్బులు వాళ్ళు మా ఆయనకి ఇస్తే మా ఆయన ఇప్పుడు ఇంకొకరికి ఇవ్వాలన్నమాట. అందుకనే వాళ్ళ డబ్బులు ఇవ్వడం కోసం అనేది వాళ్ళు ఏటీఎం కానీ ఫోన్పేలు కానీ ఏం వాడరు, వాళ్ళకి క్యాష్ అనేది తీసి ఇవ్వాలి. అందుకనే వేరే వాళ్ళు మా అకౌంట్లోకి వేస్తే మేము డ్రా చేసేసి వాళ్ళకైతే ఇచ్చేసామన్నమాట. అందుకని డ్రా చేయడం కోసం వెళ్ళాము. ఇంకా అక్కడ డ్రా చేసుకొని ఇంకా మార్కెట్కి అయితే వచ్చాము. మార్కెట్లో అయితే కూరగాయలు తీసుకుంటూ ఉన్నాము. చలి అయితే విపరీతంగా ఉందండి. అసలు ఏంటో ఈ మధ్యకాలంలో చలి ఎప్పుడూ లేని విధంగా ఈ చలికాలము ఫుల్ చలి అయితే పెడుతుంది. మరి అందరికీ అలానే ఉందా, మాకే ఇలా ఉందా అని చెప్పేసి అర్థం కాదు. కానీ చల్లగా అయితే ఉందండి, మాకు చల్లగా ఉంది. మనకే ఇలా ఉంటే పాపం ఏజ్ అయిన వాళ్ళకి ఎలా ఉంటుందో మనల్ని అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మేమైతే వెజిటేబుల్స్ తీసుకుంటూ ఉంటే నేనైతే ఇలా వీడియో షూట్ చేసుకుంటున్నాను అని చెప్పేసి మా వారు ఏమైందంటే కూరగాయలు అయితే ఏరుతూ ఉన్నారనమాట. అంటే ఖచ్చితంగా మనం మంచివి చెడువి చూసుకోవాలి కదా మనం మనీ పెట్టినప్పుడు. అలా అయితే ఇంకా కూరగాయలు అయితే తీసుకుంటూ ఉన్నాము. మొత్తానికి అయితే చాలా కూరగాయలు అయితే తీసుకున్నాము. ఇంక ఈరోజు అంతగా ఏం తీసుకోలేదేమో అనిపించింది. ఇంకా నేను అప్పటికీ మా వారిని వద్దు వద్దు అని చెప్పేసి లాక్కొస్తూనే ఉన్నాను. ఎందుకంటే తీసుకుంటూ ఉంటారు. నేనేంటంటే ఈవినింగ్ టైం అంటే నైట్ టైంలో ఒక్కొక్కసారి కర్రీ చేయడానికి టైం ఉండకపోతే ఏం చేస్తానంటే ఆ కూరగాయలు ఉన్నా కూడా నేను కర్రీ చేయను. ఏదో ఒక రైస్ ఐటమో లేదో ఏదో ఒక ఫ్రైయో అట్లా చేస్తూ ఉంటాను. అప్పుడు కూరగాయలు తెచ్చి కూడా వేస్ట్ అయిపోతున్నాయండి, నెక్స్ట్ వీక్కి ఖరాబ్ అయిపోతున్నాయి. ఎందుకు అంతగా కూరగాయలు తెచ్చి పెట్టుకోవడం, డబ్బులు వేస్ట్ అని చెప్పేసి నేను వద్దు అంటాను. మా వారేమో కూరగాయలు లేకపోతే నువ్వు వారం అంతా ఏం చేస్తావు, కూరగాయలు ఉండాలి కదా అని చెప్పేసి మా వారు తీసుకుంటూ ఉంటారు. ఇంకా నేనేమో తగ్గించి తగ్గించి తీసుకోమంటాను. ఇంకా మేము ప్రతి వారం కూడా మాకు ఇంటి దగ్గరే సంత అయితే జరిగిద్దండి. అంటే మార్కెట్ మా ఇంటి దగ్గరే జరిగిద్ది. కానీ నేనైతే ఒక్కదాన్ని ఎప్పుడు వెళ్ళను. మా వారు వచ్చాక అది నైన్కైనా ఎయిట్కైనా కూడా మా వారు వచ్చిన తర్వాతనే ఇద్దరం కలిసి వెళ్తాము. ఎందుకో తెలియదు ఒక్కదాన్ని వెళ్ళాలంటే ఏదోలా అనిపిస్తుంది అనమాట నాకు. అప్పటికి పిల్లలు ఉంటారు. మా వారు అంటారు పిల్లల్ని తీసుకుని వెళ్ళొచ్చు కదా ఒక్కొక్కసారి అని అంటారు లేట్ అయితే. కానీ నేను ఎప్పుడు వెళ్ళను. అప్పుడప్పుడు మరీ విపరీతంగా కుదరదు అనుకుంటే పిల్లల్ని తీసుకుని వెళ్తాను. సింగిల్గా అయితే అస్సలు వెళ్ళను నేను. ఎందుకు అంటే నాకు ఏమంటారు ఆ కూరగాయలు మోయాలంటే నా వల్ల కాదు. ఇంకా అందుకనే పిల్లలైనా మా వారైనా ఉంటేనే వెళ్తాను. ఇంకా ఈరోజైతే కూరగాయలు చాలా తీసుకున్నాము.
అలాగే ఇంకా బనానా ఇవన్నీ కూడా ఫ్రూట్స్ కూడా తీసుకుందాం అనుకున్నాం, కానీ మేము కొంచెం లేట్గానే వెళ్ళేసరికి ఫ్రూట్స్ అనేది అంత బాగాలేవు, అందుకని అంతగా తీసుకోలేదు. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి వెజిటేబుల్స్ అయితే ఆల్మోస్ట్ తీసుకున్నాము. ఇంకా నేనైతే ముందు ఏం చేస్తానంటే అంతా చూస్తాను, రేట్స్ ఎక్కడ తక్కువ ఉన్నాయా అని వెతికి వెతికి నేను అంటే ఒకసారి ఒక రౌండ్ అంతా తిరిగి తర్వాత రేట్స్ అన్నీ కనుక్కుంటూ తిరిగి తర్వాత లాస్ట్లో అయితే తక్కువ ఎక్కడ ఉంటే అక్కడ తీసుకొని వస్తూ ఉంటాను. ఇంకా మా వారు ఏం చేస్తారంటే ఎక్కడైనా అంతే ఉంటాయి అని చెప్పేసి నన్ను తిడతా ఉంటారు, తీసుకో తీసుకో అని చెప్పేసి. ఇంకా లేడీస్ మీద ఎలా ఉంటుందండి, ఒక రూపాయి ఎక్కడ తగ్గిద్దా అని చూస్తూ ఉంటాము. కానీ మా వారేమో కొంచెం బాగాలేకపోయినా అలాంటివి వద్దు వద్దు అంటారు. నేనేమో కొంచెం లైట్గా ఏమైనా చిన్నగా మిస్టేక్స్ ఉన్నా కూడా పర్లేదు కానీ కొంచెం ఒక రూపాయి తక్కువ వస్తాయి కదా అని నేను అనుకుంటూ ఉంటాను. మన లేడీస్కి మరి అందరికీ ఇలానే ఉంటుందా లేకపోతే కొంతమందికి ఎలా ఉంటుందో తెలియదు. నా నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఖచ్చితంగా నేను ఇలానే చేస్తానండి. కానీ మా వారేమో అస్సలు ఒప్పుకోరు, డబ్బులు ఎలాగ పోతాయి, తిండి విషయంలో అస్సలు అట్లా చేయకూడదు అని చెప్పేసి తిడుతూ ఉంటారు. మొత్తానికి మా వారు అన్నట్టే తెస్తూ ఉంటారులేండి. ఇక అలా ఇంక ఇప్పుడైతే తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇక్కడ పెడుతున్నాను చూడండి. అండ్ ఈరోజు ఎండుమిర్చి అండ్ చాక్ పీసులు కూడా తెచ్చాము, బనానాస్ తీసుకొచ్చాము, తర్వాత మిర్చి జిలేబీ కూడా తీసుకొచ్చాము. ఇంకా మిర్చి తీసుకుంటాంలేండి, మిర్చి అయినా సమోసా అయినా తీసుకుంటాము, ఎందుకంటే పప్పులోకి తినడం కోసము. ఇంకా ఈరోజు ఇంకా జిలేబీ కూడా తీసుకున్నారు మా వారైతే, అప్పుడప్పుడు జిలేబీ కూడా తెస్తూ ఉంటారు కదా. ఇంకా ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కూడా తీసుకున్నాము. నాకు జిలేబీ చూస్తే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఇంకా ఆగలేక నేను కూరగాయలు సదరక ముందే తినేస్తూ ఉన్నాను. మా వారేమో ముందు కూరగాయలు చదరమ్మా తర్వాత తినేవు నెమ్మదిగా అని చెప్పేసి మా వారంటుంటే నవ్వుకుంటూ నేనైతే తినేస్తూ ఉన్నాను.
ముందు చదురు, తర్వాత తినేవు. వేస్తుంది.
అంత ఇష్టం జిలేబీ.
వద్దు.
అలా అని చెప్పేసి ఎక్కువ తినలేను, ఒక రెండు పీసులు రెండు జిలేబీలు తినేసరికి నాకు సరిపోయిద్ది. కానీ అది తినేసరికి కూడా తినాలి తినాలన్న ఫీలింగ్ అయితే వస్తుంది అన్నమాట నాకు. అండ్ మీలో ఎంతమందికి జిలేబీ అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. అలాగే బెల్లం జిలేబీ, చక్కెర జిలేబీ ఉంటాయి కదా, నాకు బెల్లం జిలేబీ కన్నా చక్కెర జిలేబీ ఇష్టము. మరి మీకు ఎలా ఏ జిలేబీ అనేది ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇంకా కూరగాయలు సదరంలో సదరడంలో అయితే మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. మీకు చాలాసార్లు చెప్పాను కదండి, ప్రతి విషయంలో ప్రతి పనిలో నాకు హెల్ప్ చేయాలనే చూస్తూ ఉంటారు.
కాడ సోఫా మంచిగా పోయి.
ఎప్పుడైనా కొంచెం తనకి హెల్త్ బాగాలేకపోతేనో అంటే కొంచెం అన్ఈజీగా అనిపిస్తుంది కదండి డే అంతా వర్క్ చేసి వచ్చిన వాళ్ళకి, అలాంటప్పుడే కొంచెం సైలెంట్గా ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారు. కానీ లేదు అంటే నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు.
కదిలీరా, కదిలి తొందర, కదిలి కదిలి తొందర కదిలి.
అలాగే నాకు కొంచెం బాగాలేకపోయినా ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. తనకి ఎట్లా ఉన్నా కూడా నాకు ఏం చెప్పకుండా నాకు బాగాలేదు అంటే ఖచ్చితంగా పని చేస్తూ ఉంటారు, అది చెప్పాల్సిన అవసరం లేదు.
ఏ పని మాట్లాడుతున్నా వాడి చిన్నోడు లేక నువ్వైతే అట్లా చేస్తావు.
ఫోను ఫోన్ చూస్తున్నా.
మా చిన్నోడైతే మా జస్సుని ఎగతాళిగా మాట్లాడుతూ ఉన్నాడు.
నన్ను పక్కన పెడితే చూడు గుంజుకొని అవుతుంది మెల్ల వచ్చి.
అదే మేము నవ్వుకుంటూ ఉన్నాం అనమాట వాడి మాటలకి.
సిగ్గులేదు ఏం లేదు.
మా చిన్నోడు కొంచెం మాటలు ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు పాపం జస్సుని. వాళ్ళిద్దరికి అదే అనమాట. మా జస్సు ఏమో కొంచెం సైలెంట్, వాడు ఏదో చిన్న మాట అంటాడు. ఆ చిన్న మాటకి మా చిన్నోడైతే వాడిని నాలుగైదు మాటలు అంటూ ఉంటాడు.
వంకాయలు పడ్డాయి.
నువ్వు చిన్నోడివా పెద్దోడివా జష్ చిన్నోడా అని చెప్పేసి నేను మా చిన్నోడిని అయితే అంటూ నవ్వుతూ ఉన్నాను.
తిట్లు ఇది వెయ్యాలి.
ఇంక ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ సర్దుతున్నాం కదా. వంకాయలు అంటే ఇంతకుముందు ఎందుకో బాగా నచ్చేదండి. ఈ మధ్యలో అస్సలు ఏందో వంకాయలు వంకాయలు అంటే ఈ వంకాయలు కాకుండా ఊరు వంకాయలు మనకి అంటే ఎలాంటి ఎరువులు అంటే ఏమంటారు, ఫ్రెష్గా ఊర్లలో పండిస్తారు చూడండి, గ్రీన్ వంకాయలు పొడవుగా
దీంట్లో అంకాలు అంటే నిమ్మకాయలు దీంట్లో రెండు వారాల దాకా వాడు.
ఎందుకు
అలా
గ్రీన్గా ఉంటాయి చూడండి.
ఎంతకిచ్చిండు?
మంచి మంచి లేని వేసిండే ఏంది వాడు?
ఆ వంకాయలు అంటే నాకు చాలా ఇష్టము.
ఎంతకిచ్చిండు మమ్మీ?
ఆ వంకాయలు మా అమ్మ చేసేది కర్రీ చాలా
మంచి లేని కావచ్చు.
మమ్మీ ఎంతకిచ్చిండు?
బాగా ఇష్టము. మా అమ్మ కూడా చాలా ఇష్టం వంకాయలు.
ట్వంటీ రూపీస్కి ఇచ్చింది
ఓడు
కానీ ఈ వంకాయలు నాకు అంతగా ఇష్టం అనిపించట్లేదు.
వాడే.
ఎందుకో రాను రాను వంకాయ అంటేనే
ఓడు అంటే అమ్ముకున్నాడు.
ఓడు అది ఐదు ఇస్తాడు చూడు డాడీ.
నచ్చట్లేదండి. వంకాయ కూర చేసిన రోజు నేను సరిగా అన్నమే తినట్లేదు నాకు నిజం చెప్పాలంటే.
ఒక ఒక దాంట్లో పెట్టి.
ఆ వంకాయలు అయితే నాకు చాలా ఇష్టం ఊర్లో పండించే వంకాయలు.
ఎందుకు అన్ని ఇచ్చిండు?
కానీ అలాంటివి ఇక్కడైతే అంత దొరకవు.
ఎక్కువ ఉన్నాయా?
ఇంకా ఈసారి కొత్తిమీర అయితే చూడండి మూడు కట్టలు తెచ్చాను.
టమాటా పచ్చడి ఎక్కువ అయిపోయింది, కొత్తిమీర ఎక్కువ వేస్తే
పచ్చడి చేస్తే పచ్చళ్ళలో ఎక్కువగా వేసుకోవచ్చు, కూరల్లో కూడా మంచిగా ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి మూడు కట్టలు అయితే తీసుకున్నాను.
చాక్ తేకుంది కట్ చేద్దాం. ఉన్నది కట్ చేద్దాం.
ఇంకా ఇప్పుడే కదండి కొత్తిమీర సీజన్ <laughs> టైము, చాలా తక్కువకే దొరికిద్ది. అండ్ ముప్పై రూపాయలకు మూడు కట్టలు, పది రూపాయలకు ఒక కట్ట నార్మల్గానే, కానీ కొంచెం పెద్ద సైజు అనమాట. చాలా బాగున్నాయి, నాకు ఫ్రెష్గా మంచిగా అనిపించినాయి, అందుకే మూడు కట్టలు అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా హాఫ్ కేజీ అట్లా తీసుకున్నాము. టమాటాలు కేజీన్నర రెండు కేజీలు తీసుకున్నాము. కొంచెం టమాటాలు ఉంటే దేంట్లోకైనా ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి. అలాగే చాక్ పీసులు కూడా తీసుకొచ్చానండి. మనకి ఇప్పుడు ఇక్కడ టైల్స్ వచ్చేసి వైట్ కలరే కదా, అంతకుముందు ఉన్న ఇంటి దగ్గర ఏమంటే అక్కడ కొంచెం బ్లాక్గా ఉన్నాయి కాబట్టి మనకి వైట్ చాక్ పీసులు ఓకే. ఇక్కడ టైల్స్ వైట్గా ఉన్నాయి కాబట్టి మనకి ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే క్లియర్గా కనిపించడం కోసం నేను కలర్ చాక్ పీసులు అయితే తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి చాలాసార్లు మర్చిపోతూ ఉన్నానండి, ఈరోజు గుర్తుపెట్టుకొని మరీ ఎండుమిర్చి కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఇవి ఉన్నాయి కదండి నిమ్మకాయలు. నిమ్మకాయలు అయితే ట్వంటీ రూపీస్కే మాకైతే చాలా నిమ్మకాయలు ఇస్తారండి.
ఉమ్.
అంటే ఇప్పుడు అన్ సీజను, ఇప్పుడు ఎక్కువ వాడరు కదా, అయినా కూడా ఇన్ని ఇచ్చారు అంటే ఇన్ని ఇచ్చారా అని అంటే అన్ సీజన్ కాబట్టి ఇచ్చారనుకోవచ్చు.
ఇవన్నీ లోపల పెట్టరా.
కానీ నార్మల్ సమ్మర్లో కూడా మాకైతే ఎక్కువనే ఇస్తారు అన్న అయితే.
ఇంకా ఇవన్నీ లోపల పెట్టు.
ట్వంటీ రూపీస్కే మాకు చాలా నిమ్మకాయలు అయితే ఇస్తూ ఉంటారు, ఎందుకో తెలియదు మరి, మాకైతే అనిపిస్తూ ఉంటుంది. మమ్మల్ని అంటే మా ఫేస్ మీద ఏమన్నా <laughs> కనిపిస్తుందా అతనికి, మాకు ఎందుకు ఇంత తక్కువకి ఇన్ని నిమ్మకాయలు ఇస్తారు అనిపిస్తుంది. తర్వాత ఇంకా జిలేబీ అయితే తీసుకొని ఇంకా దీంట్లో అయితే బాక్స్లో అయితే వేస్తున్నాను.
మనిషికి రెండు పీసులు అయితే తిన్నాము. చిన్నోడు రెండు పీసులు, నేను రెండు పీసులు.
జస్ట్ రెండు పీసులు తిన్నారు. ఇంకా మా వారైతే తినలేదండి. మా వారికి ఏంటో ఈ మధ్య కోల్డ్ చేసి అస్సలు తగ్గట్లేదు పాపం. అందుకే నైట్ టైంలో స్వీట్ తినాలంటేనే భయపడుతున్నారు. ఇంకా తిన్న తర్వాత మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేశాను, రేపు మార్నింగ్ అయినా తింటారు కదా అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే మిర్చి బజ్జీలు అవి తెచ్చుకున్నాం కదండి, అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు. నిజం చెప్పాలంటే పానీపూరి తిన్నాం మా వారు నేను, ఇంకా అందుకని అస్సలు తినాలనిపించట్లేదు అన్నాము. ఇంకా కొంచెం అట్లా ఒక్కొక్క ముద్ద వేసుకొని ఆ మిర్చి వేసుకొని అయితే తింటున్నాము. పొద్దున గోకరకాయ కర్రీ చేశాను కానీ అస్సలు బాగాలేదండి, నాకు నచ్చలేదు, ఇంకా అది అందుకే తినలేదు. ఇంక ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాము. పిల్లలైతే తినేసారు, వాళ్ళైతే బెడ్రూమ్లోకి వెళ్ళేసి పడుకున్నారు కూడా. ఇంక ఇప్పుడు మేమిద్దరం తినేసి కూడా కొంచెం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మేము కూడా పడుకోవాలి. టైం అయితే టెన్ అవుతున్నట్టున్నది అప్పటికే. ఇంకా నేనైతే వాయిస్ డైరెక్ట్గా మాట్లాడానండి, కానీ ఆ వాయిస్ ఏంటో అర్థం కాలేదు, రికార్డ్ అవ్వలేదు. అందుకని మళ్ళీ వాయిస్ అయితే చెప్పాల్సి వస్తుంది. మొత్తానికైతే ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఇప్పుడైతే పడుకోబోతున్నాము అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. అండ్ ఆల్మోస్ట్ ఇంట్లో అన్ని సర్దుకున్నాం, కానీ ఒక చిన్న ప్రాబ్లం అయితే ఉంది, అది సెట్ అవ్వాలి. అలాగే ఇంకా హోమ్ టూర్ అనేది కొంచెం తొందరలోనే చేస్తానండి, కుదరట్లేదులేండి.
ఇంకా షాప్ కూడా క్లీన్ చేసేది ఉంది, అది కూడా మెల్లిగా స్టార్ట్ చేసేసేయాలి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో రావాలి అంటే ముందుగా అయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.